అప్పులు, టెన్షన్, నిద్ర లేకపోవటం, డబ్బు వచ్చినా సరే నిలవట్లేదు, ఇవన్నీ వేరు వేరు సమస్యలు అని చెప్పేసి అనుకుంటాం. కానీ ఇది అన్నీ ఒకే మూల నుంచి వస్తాయి. అదేంటంటే మనసు స్థితి. అందుకే శాస్త్రాలు ఒక్క మంత్రంతో సరిపోతుంది అని చెప్పలేదు. మూడు ఉపాసనల్ని ఒక సిస్టమ్గా ఇచ్చే మనకి. ఈ వీడియోలో నేను మీకు అదే చెప్తాను. డబ్బు సమస్య అనేది కేవలం డబ్బు లేకపోవడం కాదు. శాస్త్రాల ప్రకారం మూడు అడ్డంకులు ఉంటాయి. ఒకటి భయం, అంటే ప్యానిక్ సిచ్యువేషన్. రెండవది డబ్బు నిలవకపోవడం. మూడు అవకాశాలు మూసుకుపోవడం. ఇవి మూడు క్లియర్ కాకపోతే మంత్రం పనిచేయదు. అంటే ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే, అప్పుల్లో ఉన్న మనిషికి ముందు కావాల్సింది డబ్బులు కాదు, ముందు ఆ భయం పోవాలి. భయం ఉంటే నిర్ణయాలు తీసుకోలేరు, ఉన్న అవకాశాలు కూడా కనిపించవు, మనస్సు అస్తవ్యస్తంగా అవుతుందన్నమాట. అందుకే శాస్త్రాలు ఏం చెప్పాయి, ఫస్ట్ నరసింహస్వామి మంత్రాన్ని ఏదైతే రుణ విమోచన స్తోత్రం ఉందో నరసింహతత్వాన్ని ఇచ్చాయన్నమాట. సో నరసింహుడు ఎప్పుడు కూడా ఫియర్ బ్రేకర్. సో దీనికి ఏ మాల, ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే ఏ మాల ధరించమంటారు చేసేటప్పుడు? మనకి రుద్రాక్షమాల నరసింహస్వామి స్తోత్రం చేసేటప్పుడు, రుణ విమోచన స్తోత్రం చేసేటప్పుడు ఈ రుద్రాక్షమాల చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే నర్వస్ సిస్టమ్ని కామ్ చేస్తుంది, చెస్ట్లో ఫియర్ తగ్గిపోతుంది, ధైర్యం పెంచుతుంది అనమాట. సో లక్ష్మీ నరసింహ జపానికి ఎప్పుడు కూడా రుద్రాక్షమాల బెస్ట్. రెండవది డబ్బు నిలవటానికి మరి పరిస్థితి ఏంటి? భయం పోయింది, డబ్బులు వచ్చిన తర్వాత డబ్బులు నిలవవు చాలామందికి. డబ్బు టైంకి అందుతుంది, ఎలాగోలా అందుతుంది, వచ్చిన తర్వాత కానీ ఉండవు, ఏదో ఒక ఖర్చు, తెలియని ఖర్చులో వెళ్ళిపోతూ ఉంటాయి. దీన్ని లక్ష్మీ చలత్వం అని చెప్పేసి అంటారనమాట. అంటే దీనికి ధనధారణ శక్తి లేకపోవటం అని చెప్పేసి అంటాం. సో కనకధార స్తోత్రం మనం ఎక్కువ సార్లు చేసేది ఎందుకంటే డబ్బు దీనికోసం కాదు, డబ్బు నిలబడే స్థితిని ఇవ్వటానికి కనకధార స్తోత్రం చేస్తాం అన్నమాట. దీనివల్ల ప్యానిక్ స్పెండింగ్ తగ్గిపోతుంది, ముందు క్లారిటీ పెరుగుతుంది, స్టెబిలిటీ వస్తుంది అనమాట దేనికోసం చేస్తున్నాం అని. అయితే దీనికి ఏ మాల ధరించాలి అంటే కంటిన్యూస్ సీక్వెన్స్ వెళ్ళండి, కానీ రుద్రాక్షమాల మళ్ళీ కనకధార స్తోత్రానికి వేసుకో. తామర గింజల మాల అని చెప్పేసి దొరుకుతుంది, దానికి కూలింగ్ ఎనర్జీ చాలా ఎక్కువ, యాంగ్జైటీని తగ్గిస్తుంది, అర్జెన్సీ తగ్గిస్తుంది. బెస్ట్ కాంబినేషన్ kanakadhara stotram చేసేటప్పుడు తామర తామర మాల వేసుకోవడం చాలా మంచి కాంబో కింద చెప్తాం మనం. తర్వాత అవకాశాలు, ఇప్పుడు అసలు మనకి రెండు, ముందు ప్యానిక్ సిచ్యువేషన్ పోయింది, వచ్చిన డబ్బు నేను నిలకడగా ఉంది. మూడవది అసలు మనకి కొత్త అవకాశాలు రావడానికి, డబ్బు రావడానికి, అసలు ఫ్లో ఫ్లో ఉండటానికి, ఇబ్బంది లేకుండా ఉండటానికి ఏంటి చివరిగా మనం చేసే చివరి భాగం అన్నమాట ఇది. ఇది sri suktam. అంటే డబ్బు రావాలంటే ముందుగా మనకి దారులన్నీ తెరుచుకోవాలి, కొత్త ఆపర్చునిటీస్ రావాలన్నమాట.
ఇది నేను డబ్బు మీకు అలా పోసేస్తుంది అని చెప్పేసి ఫేక్ ప్రామిసులు చెప్పను, కానీ మీకు ఖచ్చితంగా దానికి సంబంధించి కాల్స్ వస్తాయి, ఈ కొత్త కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి. కాల్స్ రావడం అంటే అందరి నుంచి సపోర్ట్ ఉంటుంది, ఎవరెవరైతే మీకు సపోర్ట్ చేయాలనుకుంటారో. సో రైట్ టైమింగ్ ఉంటుంది. రైట్ టైమింగ్ అంటే మీకు ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఖచ్చితంగా వెంటనే మనకి ఎవరో ఒకళ్ళు ఆదుకోవటం, ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేయటం, లేదంటే ప్రాపర్ ఏదైనా ప్రాజెక్ట్ అవుతూ ఉంటే మనం వెంటనే తెలియకుండానే మనం అందులో అప్లై చేసేయటం. మంచి టైమింగ్ ఉంటుంది, మంచి టైమింగ్ వస్తుంది, మంచి రెస్పాన్స్ కూడా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ యాక్టివేట్ చేస్తుంది sri suktam. ఇది వేద మంత్రం. sri suktam అనేది ఋగ్వేదం నుంచి వచ్చింది ఇది. అందుకే దీని శక్తి చాలా సబుల్గా ఉంటుంది కానీ చాలా డీప్గా ఉంటుందన్నమాట. అయితే దీనికి ప్రిఫర్ చేసే మాల కూడా తామర గింజల మాల, లేదా ఏ మాల లేకుండా కూడా చేయొచ్చు. అయితే మీకు వచ్చే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఏంటి ఇప్పుడు ఆ మాల కంటిన్యూస్గా వేసుకొని ఉండాలా, చేసే ఇరవై ఒక్క రోజులు చేయమని చెప్తున్నాం మినిమం. ఇరవై ఒక్క రోజులు కూడా వేసుకొనే ఉండాలంటే అవసరం లేదు. మీరు ఎంత టైం అయితే ఇరవై నిమిషాలు పడుతుంది మీకు ఈ మూడు చేయటానికి ఈ సీక్వెన్స్లో. ఫస్ట్ ఆవు నెయ్యితో దీపం పెడుతున్నారు, ఓ మూలగా కూర్చుంటున్నారు, మంచి శుభ్రమైన ఈశాన్యమూల చూసుకొని చూసుకొని దేవుని పటాలు పెట్టుకుంటున్నారు, పూజ మంత్రం మంత్ర ఉచ్చారణ ప్రాపర్గా చేస్తున్నారు. ప్రాపర్గా అంటే హడావిడిగా చేయరు, స్పీడ్గా చేయరు. ఉచ్చారణ అనేది ఎప్పుడు మీ నాభిలో పొట్టలో నుంచి ఆ వైబ్రేషన్ ఫీల్ అవుతూ చేస్తారు. గట్టిగా అరిచి చేయాల్సిన అవసరం లేదు ఫ్రీక్వెన్సీ కోసం అని చెప్పేసి, జస్ట్ మీ ఆ వైబ్రేషనే మీకు ఇంపార్టెంట్. చేసిన తర్వాత అయిపోయింది, ఆ మూడు అయిపోయిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మౌనం, ఏమీ అడగద్దు, సైలెంట్గా కూర్చోండి, ఏమీ ఆలోచించకుండా కూర్చోండి. అది చాలా ఇంపార్టెంట్. ఆ రెండు నుంచి మూడు నిమిషాలు సైలెంట్గా ఏమీ ఆలోచించకుండా మీరు ఆ వైబ్రేషన్ని ఫీల్ అవటం అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. అయిపోయిన తర్వాత మీరు యథావిధిగా ఈ మాలను తీసేయచ్చు, ఇబ్బంది లేకుండా. తీసేసి మీ పూజా మందిరంలో పెట్టేసుకొని మళ్ళీ రేపు చేసేటప్పుడు మళ్ళీ మనం వేసుకుంటాం. సో ఈ మోస్ట్ కామన్ మిస్టేక్స్ ఇవి. ఎప్పుడు వస్తుంది అని యాంగ్జైటీ ఉండటం, కంపేర్ చేసుకోవటం, రోజులు లెక్క పెట్టడం, రోజులు మార్పులు చూసుకోవటం, సో ఒక రోజు చేసి ఆపేయటం ఉండొద్దు. ఈరోజు చేశారు, ఈరోజు బ్రహ్మముహూర్తంలో చేశారు అంటే రేపు బ్రహ్మముహూర్తంలోనే చేయండి. లేదు నేను చెయ్యలేను ఆ టైంలో, నాకు పడుకునేసరికి రాత్రి పన్నెండు అయిపోతుంది, రెండు అయిపోతుంది, బలవంతంగా లేచి చేసినా వర్క్ అవ్వదు. మీరు ఏ టైంకి లేస్తారో ఆ టైంకి లేవండి. సెవెన్ ఆ టైంకి అయినా సరే సూర్యోదయం అయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని ఆ వైబ్రేషన్, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇవి ఏమి సౌండ్స్ ఏవి లేకుండా ప్రశాంతంగా కూర్చొని ఫోన్స్ అన్నీ సైలెంట్లో పెట్టేసుకొని కూర్చొని చేస్తే మీకు ఖచ్చితంగా దారులన్నీ తెరుచుకుంటాయి, కొత్త కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి.
మీరు అనుకున్నది లక్ష్మి ఏదైతే ఉందో మీ దగ్గరికి చేరుతుంది. మీకు ఈ మాలలు అవి దొరకకపోతే, అంటే ఏది జెన్యూన్ ఏది కరెక్ట్ అయినది అన్నది మీకు తెలియకపోతే, కింద ఫస్ట్ కమెంట్లో పిన్ చేసి పెడతాను నంబర్, వాళ్ళకి కాల్ చేయండి, వాళ్ళు మీకు పంపిస్తారు. వాళ్ళ దగ్గర అన్ని ఒరిజినలే ఉంటాయి. సో ప్రైస్ నేను జడ్జ్ చేయను, క్వాలిటీ అయితే గ్యారంటీగా చెప్పగలను బాగుంటాయి అని చెప్పేసి, ఎందుకంటే నేను వాళ్ళ దగ్గర తీసుకుంటాను. అంత జెన్యున్ ప్రోడక్ట్స్ మాత్రమే సేల్ చేస్తారు వాళ్ళు. సో ఏది కావాలన్నా నేను చెప్పిన సాంబ్రాణి ధూపం దగ్గర నుంచి ఏది కావాలన్నా సరే మీరు వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. అంత ఆర్గానిక్ ప్యూర్ ప్రోడక్ట్స్ మాత్రమే ఉంటాయి. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు కనుక్కొని మీరు తీసుకొని చేసుకోండి. జై శ్రీరామ్, జై హనుమాన్.